మరి సమంత గారి పెళ్ళి అయిపోయింది, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూ. చాలా కాంట్రవర్సీస్ తర్వాత ఇది ఎలా అనిపిస్తుంది?
నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం బాధాకరం ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన ఆయనని అంత ఏజ్‌లో అంతే ఏజ్ అనిపించింది నాకు. మరి ఎంత ఏజ్ అని పర్టిక్యులర్ నాకు తెలియదులేండి. వాళ్ళు కాకుండా ఇంకేమైనా చేసుకుంటే బాగుండేది అనిపించింది. బట్ ఓకే, వాళ్ళకి వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ కుదిరిందో మనకు తెలియదు కాబట్టి, సో వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం కాబట్టి చాలా గుడ్ న్యూస్ ఇదైతే మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ నాగ చైతన్య గారికి అయిపోయింది. సో ఆయన మూవ్ ఆన్ అయ్యారు. సో ఈమె కూడా మూవ్ ఆన్ అవ్వడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. ఎస్,
సో అంటే ఈయన వల్లనే నాగ చైతన్య గారి మధ్యలో సమంత గారి మధ్యలో గొడవలు వచ్చాయని చెప్పి రూమర్స్ ఉన్నాయన్నమాట. మరి ఆయననే పెళ్లి చేసుకోవడం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అంతకుముందు ఇదే మీడియా వాళ్ళు ఏమన్నారంటే శోభిత వల్ల ఇదంతా గొడవలు జరిగినాయి, అందుకే విడిపోయి సమంత నాగ చైతన్య అన్నారు. ఇప్పుడేమో ఈయనని అంటున్నారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లైఫ్లోకి వచ్చే వాళ్ళని కార్నర్ చేయడం మానేసేయండి. ఎందుకంటే వాళ్ళు చాలా అర్థం చేసుకొని సెకండ్ మ్యారేజా లేకపోతే ఫస్ట్ మ్యారేజ్ అనేది కాకుండా వాళ్ళ లైఫ్లోకి రావడానికి ఇష్టపడ్డారు. సో వాళ్ళు మనం అంటే సపోర్ట్ చేయాలంటే ఏదో వెనక ముండి నడిపించమని నేను చెప్పట్లేదు, అర్థమవుతుందా? కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మనం అంగీకరించాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు అంతే, అర్థమవుతుందా? వాళ్ళ లైఫ్లోకి మనం వెళ్ళి ఏం చేయొద్దు, అది నేను అనేది.
సో నాగ చైతన్య శోభితాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు శోభిత ఏం బాగుంది అయినా చేసుకున్నాను అన్నారు. ఇప్పుడు సమంత తిన చేసుకుంటే తినేం బాగున్నాడు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
లైక్ ఇప్పుడు నాకు అనిపించింది అలా అబద్ధమేం కాదు. నాకు శోభిత గారిని చేసినప్పుడు నాగ చైతన్య గారు ఏంటబ్బా శోభిత గారు సర్లే అనుకున్నాను. బట్ ఆమెది మీరు మనం ఫేసే కాదండి, చూసే విధానం ఉండాలి. చాలా మంచి వ్యక్తి శోభిత గారు కూడా నిజంగా. పర్సనల్గా ఆమె చాలా మంచి వ్యక్తి. లేకపోతే ఆయన ఎందుకు చేసుకోవాలనుకుంటారు? ఎంతో మంది ఉన్నారు నాగ చైతన్య గారు చేసుకోవాలనుకుంటే, బట్ ఆమెనే చేసుకున్నారంటే ఆమె కొంచెం మంచి వ్యక్తి, ఆయనకేం అండర్స్టాండింగ్ వచ్చిందో వాళ్ళిద్దరి మధ్య అటు అదనమాట. సో అలానే ఈమె కూడా సమంత గారు అనమాట. కాకపోతే శోభిత గారు నన్ను చూడబుద్ధి అవుతుందండి కొంచెం, బట్ ఈయన మాత్రం నాకు అంత నచ్చలేదు. ఎందుకో సమంత గారు చేసుకుని ఆయన నాకు కొంచెం నచ్చలేదు. బట్ ఆమెకు నచ్చాలి, మనకు కాదు కాబట్టి ఓకే ఫైన్.
అంటే సమంత గారు పెళ్లి చేసుకున్న గుడికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు జీవితంలో విడిపోరు అని చెప్పి. అంటే ఫస్ట్ పెళ్లి అలా అయిందని చెప్పేసి ప్లాన్ చేసి ఆ గుడిలో చేసుకున్న.
ఆబ్వియస్లీ అండి సమంత గారు చాలా సెన్సిటివ్ పర్సన్ అండి. ప్రేమిస్తే చాలా దూరం వెళ్తుంది, అంత బాగా ప్రేమిస్తుంది. ఆ విషయం మీకు తెలుసు. తిరుమలకి ఎన్నిసార్లు విజిట్ చేసిందో మీకు తెలుసు, అన్నీ మీకు తెలుసు. నాగ చైతన్య గారి కోసం ఎన్ని చేస్తారు అలా అని చెప్పి నాగ చైతన్య గారు కూడా సమంత గారి కోసం చేస్తుండొచ్చు, మనకు తెలీదు. నాకు అనిపించింది మాత్రం సమంత కోసం చేసింది అనమాట. సో అందుకని నేను ఏమంటానంటే ఆమె ఆ నమ్మకం ఏదైతే ఉందో సో దాన్ని ఇంకోసారి పోగొట్టుకోకూడదు. నేను మళ్ళీ బ్యాడ్ అవ్వకూడదు, సారీ బ్యాడ్ కాదు, సారీ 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 cut, బాధపడకూడదు, మళ్ళీ బాధపడకూడదు. లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. ఇదే నా లాస్ట్ మ్యారేజ్ అవ్వాలనుకుంది, ఇదే నా లాస్ట్ పర్సన్, చివరి వరకు నేను చనిపోయేంత వరకు ఈయనే ఉండాలని కోరుకొని అందుకే ఆ టెంపుల్లో చేసుకోవడం జరిగింది. వీళ్ళు విడిపోకుండా అలానే ఉండాలని కోరుకుంటున్నాను. బై మిస్టేక్గా కాదని విడిపోయారా ఇంకా సమంత గారు మీరు న్యూస్ కాదండి, మొత్తం వరల్డ్లోనే ఎక్కేస్తారు మీరు. సో జాగ్రత్త.